అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రెండు శుభార్తలు అయితే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే మహిళలకు మొన్నటికి మొన్న మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు dwacra runamafi కింద వారు తీసుకున్నటువంటి లోన్ను బట్టి వారికి దాదాపు ఒక్కొక్క మహిళకు కూడా 12,500 రూపాయలు జమ అయ్యే విధంగా కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక dwacra runamafi డబ్బులు అయితే మనకు 1వ తేదీ వరకు కూడా జమ అవుతాయండి. ఇక ఈ dwacra runamafi డబ్బులతో పాటు మహిళలకు అందరికీ కూడా ఇప్పటికే ఇంటి స్థలం ఇచ్చి పట్టాలు ఇచ్చారు. ఇక ఈ పట్టాలకు సంబంధించి మనకు ఉచిత రిజిస్ట్రేషన్ అనేది చేసి పోతున్నారు. మనకు రేపటి నుంచి కూడా ఈ ఉచిత రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమవుతుంది. ఇది చాలా అంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. మనందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మొట్టమొదటిగా dwacra runamafi కింద నాలుగో విడత నిధులను అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. ఇక ఈ నాలుగో విడత రుణాల మాఫీ డబ్బులు మనకు వారం నుంచి 15 రోజుల పాటు కూడా జమ అవుతాయండి. ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. మీ యొక్క గ్రూపు బ్యాంక్ ఖాతాలో అయితే మీకు జమ అవుతాయి. అంటే మీరు లోన్లు ఏ బ్యాంకులో తీసుకుంటున్నారో ఆ గ్రూప్ అకౌంట్లోకి డబ్బులు జమ అవుతాయి. తర్వాత మీకు సభ్యుల అకౌంట్లోకి ఆ డబ్బులను అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది నెల రోజుల వరకు కూడా పట్టొచ్చు కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది మొట్టమొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన దేశంలోనే ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లోని కొన్ని లక్షల మంది మహిళలకైతే ఇంటి పట్టాలు అనేటివి మంజూరు చేశారు. ఇంటి స్థలం అనేది ఇచ్చి ఇంటి పట్టా అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఆ పట్టాను కాస్త ఆ స్థలాన్ని కాస్త మనకు రిజిస్ట్రేషన్ అనేది చేసి పోతున్నారు అనమాట ఉచితంగా. ఆ రిజిస్ట్రేషన్ అనేది మనకు చేయించినట్లయితే ప్రభుత్వం అయితే మనకు స్తోమతున్న కాడికి మనము ఏదైనా లోన్లు తీసుకోవడానికి కూడా మనకు ఆ రిజిస్ట్రేషన్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఏ విధంగా అయితే మనకు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో చేయిస్తారో అదే తరహాలో మనకు రేపటి నుంచి కూడా ఎన్ని లక్షల మందికి ఇంటి స్థలాలు ఇచ్చాము, ఎంతమంది ఇల్లులు అనేటివి కట్టుకున్నారు, వారందరికీ కూడా వారి యొక్క స్థలాన్ని మనకు రిజిస్ట్రేషన్ అనేది చేసి పోతున్నారు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. ఈ విధంగా మహిళలకైతే రెండు శుభవార్తలను అయితే చెప్పారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రేపటి నుంచి కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఇంకా కొత్తగా కూడా illa pattaalu కూడా ఇవ్వబోతున్నారు. ఇదంతా కూడా మనకు మహిళల ఆర్థికాభివృద్ధి కోసం చేస్తున్నామని మన cm jagan గారు అయితే స్పెషల్గా అయితే తెలియజేశారు. ఇది సమాచారం. వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేస్తేనే మరింత మందికి తెలుస్తుంది.